శ్రీ మహాగణాధిపతయే నమః. జై శ్రీకృష్ణ. అందరికీ నమస్కారం అండి. ముందుగా అందరికీ ఉగాది శుభాకాంక్షలు. తప్పకుండా ఈ సంవత్సరం నుంచి అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో మొదలు పెడదామండి. సరేనండి, ఇక విషయంలోకి వెళ్దాము. పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో మనకి తిరుమలలో ఈవోగా పనిచేసినటువంటి పీవీఆర్కే ప్రసాద్ గారి జీవితంలో జరిగినటువంటి కొన్ని అద్భుతమైన లీలల్ని, శ్రీవారి లీలల్ని మనకి తెలియజేశారు. అందులో ఉగాది రోజు పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఉగాది ముందు రోజు జరిగినటువంటి ఒక అద్భుతమైన విషయం గురించి ఆయన చెప్పారండి. ఆ విషయం గురించి ఈ వీడియోలో తెలుసుకుందాము. అంతకంటే ముందు ఒక చిన్న విషయం అండి. ఉగాది పచ్చడి చేసే విషయంలో కొంతమంది వాడకూడనివి, వాడ వాడవలసినవి కొంచెం అవగాహన కోసం ముందుగా మనము ఉగాది పచ్చడిలో మామూలుగా మనకి అందరికీ తెలుసు, షడ్రుచుల సమ్మేళనము మనం ఉగాది పచ్చడి తయారు చేస్తాము. అందులో మనకి చేదు, తీపి, పులుపు, ఉప్పు, వగరు, కారం ఇవన్నీ ఉంటాయి కదండి. ఇందులో చేదులో మనము మామూలుగా వేపపూత వేస్తాము. తర్వాత తీపిలో బెల్లం మనం ఉపయోగించాలండి, చక్కెర మనం ఉపయోగించకూడదు. కాబట్టి తీపిలో మనం బెల్లం తీసుకోవాలి. అలాగే పులుపు కొత్త చింతపండు ఉంటుంది కదండి, అది పులుపులో మనం తీసుకుంటాము. ఇక ఉప్పు అండి. ఉప్పు అంటే మామూలుగా మనం ఉపయోగించే ఉప్పు మనం ఈ ఉగాది పచ్చడిలో ఉపయోగించకూడదు. ఈ ఉప్పుకు బదులు మనము ఆవు నేతిని వేసుకోవాలండి. ఆ తర్వాత వగరు, వగరంటే మనం మామిడికాయ వేసుకుంటాము. అలాగే కారం అంటే మనం మిరపకాయల కారం వేయకూడదండి. ఈ కారం మనము మిరియాల పొడిని వేసుకోవాలన్నమాట. ఇలా మనము ఈ ఉగాది పచ్చడిని తయారు చేసుకోవాలి. చేదు, తీపి, పులుపు, ఉప్పు, వగరు, కారము, వేపపూత, బెల్లము, చింతపండు, ఆవు నెయ్యి, అలాగే మామిడికాయ, అలాగే మిరియాల పొడి, వీటితో మనము ఉగాది పచ్చడిని తయారు చేసుకోవాలి. ఈ ఉగాది పచ్చడిని ఇలా తయారు చేసుకొని భగవంతుడికి నివేదించి మనం తర్వాత తీసుకోవాలి. అన్నీ కలిపి మన జీవితంలో సంతోషంగా ఉండాలని మనసారా ప్రార్థించుకొని ఉగాది రోజు అందరూ సంతోషంగా ఉండాలి. సరేనండి, ఇక విషయంలోకి వెళదాము. ఆ ఉగాదికి ముందు రోజు ఆయన అంటే పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలో ఈ విషయం జరిగిందండి. ముందుగా మనము అసలు ఆ విషయం గురించి ఏమిటి, వాటి గురించి ఒకసారి మనం తెలుసుకుందామండి. ఇప్పుడు ఆయన రాసుకున్న విషయాలను గురించి మనము చెప్తానండి. ఇక్కడ మన స్క్రీన్ మీద కనిపిస్తూ ఉంటుంది కదండి, అక్కడ కూడా నేను ఇక్కడ మీకు ఫోటోలు తీసి పెట్టడం జరిగింది. కావాలనుకున్న వాళ్ళు చదువుకోవచ్చు. నేను ఒకసారి చదివి వినిపిస్తాను, అందరూ తెలుసుకోండి. ఒకవేళ ఓపిక ఉండే వాళ్ళైతే చూసి చదువుకోండి, లేదనుకుంటే ఫోన్ పక్కన పెట్టి కూడా చెప్పే విషయాన్ని అర్థం చేసుకొని వినండి. ఇప్పుడు ఆ ఉగాదికి అలా ఎందుకు అయింది అని మనకి ఈ విషయం పీవీఆర్కే ప్రసాద్ గారు తెలియజేశారండి. ఇప్పుడు మనము పంతొమ్మిది వందల ఎనభైవ సంవత్సరంలోకి వెళ్దాము. శ్రీ మర్రి చెన్నారెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారండి. అప్పుడు ఆయన సమక్షంలో తిరుమల తిరుపతి దేవస్థానాల తరపున ఉగాది వేడుకల్ని ఆయన హైదరాబాద్లో రవీంద్ర భారతిలో నిర్వహించాల్సిన పరిస్థితి అయితే ఉంది అప్పుడు. అప్పుడు సాంప్రదాయాల పట్ల చెన్నారెడ్డి గారికి, ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నారు కదండి, ఆయనకి చాలా గౌరవము. అలాగే కార్యక్రమ నిర్వహణలో ఏదైనా తేడా వస్తే ఆయనకు కలిగే ఆగ్రహం కూడా సామాన్యమైనవి కావని అందరికీ తెలుసు. కాబట్టి ఉగాది ముందు రోజు ఆయన హైదరాబాద్ బయలుదేరిపోయి ఆగిపోయారంట. అంటే హైదరాబాద్కి ముందు రోజు వెళ్ళాలి, ఎందుకంటే రవీంద్ర భారతిలో ఆయన ఈ ఉగాదికి సంబంధించిన కార్యక్రమాలు చేస్తున్నారు కాబట్టి, ఈయన ఈవోగా ఉన్నారు కాబట్టి ముందుగా అక్కడికి వెళ్ళి ఆయన అన్ని ఏర్పాట్లు చూసుకోవాలి హైదరాబాద్కి కాబట్టి. కానీ ఎందుకో బయలుదేరి ఆగిపోయారంట. అందులో తిరుపతిలో ఆయన క్యాంప్ ఆఫీస్లో కూర్చొని ఉన్నారంట. విమానం వచ్చిందా, టైం అయిందా అని క్లాంప్ కర్క్ని అడుగుతూనే ఉన్నాడట. ఆ తర్వాత కానీ ఎయిర్పోర్ట్కి వెళ్ళాలనిపించలేదంట ఆయనకి. విమానం కూడా ఎక్క ఎక్కాలనిపించలేదు, ఎక్కలేదు. దాని పర్యవసానం ఏమైంది అనే విషయాన్ని గురించి ఇక్కడ మనకు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఆ విషయంలోకి వెళ్దామండి. మామూలుగా ఆయన రాసుకున్నది ఇవన్నీ కూడా ఇప్పుడు చదువుదాము. తెలుగువారి జీవితాల్లో ఉగాది అనేది అత్యంత విశిష్టమైన పండుగ. పంచాంగ శ్రవణం, ugadi pachadi, కవి సమ్మేళనాలు, తెలుగుదనం ఉట్టిపడే సాంస్కృతిక కార్యక్రమాలు వగైరా స్ఫురణకు వస్తాయి. ఇప్పుడు హైదరాబాద్ రవీంద్ర భారతిలో ఉగాది వేడుకల్ని సాంప్రదాయబద్ధంగా నిర్వహించడానికి టీటీడీ శ్రీకారం చుట్టింది. అప్పుడు వేద పఠనాలు, పంచాంగ శ్రవణాలు, పండితులకు సత్కారాలు, కవి సమ్మేళనం వగైరాలు ఈ కార్యక్రమాల్లో భాగం అన్నమాట. ఇప్పుడు ప్రముఖ పండితులు శ్రీ మల్లాది చంద్రశేఖర శాస్త్రి పంచాంగ పఠనం చేయడానికి ముందుకొచ్చారు. అలా పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో విజయవంతంగా జరగడంతో తిరిగి పంతొమ్మిది వందల ఎనభైలో కూడా ఈ కార్యక్రమాన్ని మరింత ఘనంగా నిర్వహించాలని అప్పటి ముఖ్యమంత్రి చెన్నారెడ్డి ఆశించారు. ఇప్పుడు అర్థమైంది కదండి. ఇక ఆ తర్వాత అప్పట్లో టీటీడీకి పూర్తి స్థాయి బోర్డు లేదనమాట. కాబట్టి రెవెన్యూ ప్రిన్సిపల్ సెక్రటరీ రమేష్ అను ఒక పర్సన్ ఇన్ఛార్జి, అలాగే దేవాదాయ శాఖ కమిషనరు చంద్రమౌళి రెడ్డి రెండవ పర్సనల్ ఇన్ఛార్జి, నేను అంటే ఆయన ఇప్పుడు పీవీఆర్కే ప్రసాద్ గారు అంటారు కదండి ఈఓగా, ఆయన మూడవ పర్సన్ ఇన్ఛార్జి అనమాట. అందుకనే టీటీడీ మేనేజ్మెంట్ బాధ్యత అంతా ఈ ముగ్గురితో కూడిన కమిటీ అనమాట. ఇప్పుడు ఉగాది ఉత్సవాన్ని రవీంద్ర భారతిలో పెద్ద ఎత్తున జరపడానికి అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. ఇక ఈ పీవీఆర్కే ప్రసాద్ గారైన ఆయన ఆయనే స్వయంగా వేద పండితుల్ని, కవుల్ని, గాయకుల్ని ఎంపిక చేసి పక్కా కార్యక్రమాన్ని రూపొందించడం జరిగింది. ఈసారి ఘనంగా చేస్తున్నాం కనుక మంత్రుల్ని, న్యాయమూర్తుల్ని, ఇంకా అనేక ఇతర రంగాల ప్రముఖుల్ని కూడా ఆహ్వానించారు. ఈసారి ఉగాది వేడుకలు వైభవోపేతంగా జరగాలని ముఖ్యమంత్రి స్వయంగా అన్నారు కాబట్టి, కనుక తేడా వస్తే ఆయన ఆగ్రహాలు, ఆవేశాలు ఉంటాయి కాబట్టి, ఎలా ఉంటాయో తెలుసు కాబట్టి ప్రతి చిన్న అంశాన్ని ఒకటికి నాలుగు సార్లు పరిశీలించి ఏర్పాటు చేశారు. ఇంత జరిగాక కూడా ఒకరోజు ముందుగా వెళ్తే కానీ ఏర్పాట్లను పరీక్షించలేను కాబట్టి ఉగాదికి ముందు రోజే హైదరాబాదు బయలుదేరాలని అనుకున్నారు ఆయన ప్రసాద్ గారు.
అప్పుడు తిరుపతి నుంచి రోజు ఉదయం పదకొండు గంటలకి హైదరాబాద్కి విమాన సర్వీస్ ఉంటుందండి. అందులో వెళితే ఆ మధ్యాహ్నమే హైదరాబాద్ చేరుకుని ఏర్పాట్లు సజావుగా జరుగుతున్నాయా లేదా అనేది చూసుకోవచ్చని ప్రసాద్ గారు అనుకుని ఆ ప్రకారం విమానం టికెట్ కూడా బుక్ అయిందండి. ఇప్పుడు సామాను సర్దేశారు, భోజనం కూడా అయిపోయింది. విమానం రేణిగుంట విమానాశ్రయంలో దిగేటప్పుడు తెలుసుకుని ఆయనకి చెప్పాలని ప్రసాద్ గారు
క్యాంప్ క్లర్క్ ఉంటారు కదండి, ఆయనకి చెప్పారట.
ఆయనకి చెప్పి తిరుపతిలో ఆయన నివాసం దగ్గర క్యాంప్ ఆఫీసులో ఫైళ్ళు చూసుకుంటూ ఉన్నాడంటండి. అంటే ఆయన ప్రసాద్ గారు పది గంటలు దాటిందండి. ఇక ఆ తర్వాత
క్యాంప్ క్లర్క్ ఉంటారు కదండి.
వచ్చి విమానం దిగే టైం అయిందని చెప్పాడండి. అతని వంక ప్రసాద్ గారు చూసి సరే విమానం దిగాక చెప్పు చూద్దాము అన్నారట. తర్వాత మామూలుగా అయితే అధికారిక పర్యటన ఏదున్నా పది నిమిషాల ముందే విమానాశ్రయానికి చేరుకునే అలవాటు ఉండేదంట ప్రసాద్ గారికి. కానీ ఎందుకో అప్పుడు అంత చురుగ్గా వ్యవహరించలేకపోయారంట ఆయన. అంటే ఆయన ఎందుకో అప్పుడు నేను అంత చురుగ్గా వ్యవహరించలేకపోయాననేసి ఆయనే చెప్పుకుంటున్నారు. ఇక ఆ తర్వాత మరి కాసేపటికి మళ్ళీ వచ్చాడట. వచ్చి విమానం దిగింది అంటూ అని చెప్పారట. అప్పుడు ఈయన ప్రసాద్ గారు ఏం చెప్తున్నారంటే, అంటే నాలో అంటే ఆయనలో ఏదో తెలియని ఒక స్తబ్దత, అంటే పైకి లేవలా లేవడానికి మనసు అంగీకరించకుండా ఒక్కొక్కసారి మనం ఉండిపోతాం కదండి. అది ఎందుకే మనకి రీజన్ మనకు తెలియదు, కానీ ఒక్కొక్కసారి ఏదైనా పనికి కానీ ఏదైనా వెళ్ళడానికి కానీ మనసు అంగీకరించదు, అలా కూర్చుండిపోతాం లేదా అలా ఉండిపోతాము. ఆ టైం అవుతుందని తెలుస్తున్నా మనము దానికి రియాక్ట్ అవ్వలేకపోతాము. అలాంటిది ఇక్కడ మనకి ఈవో గారు ప్రసాద్ గారి జీవితంలో కూడా జరిగింది. అలాంటి స్తబ్దత ఆయన్ని వెంటాడిందని చెప్తున్నారు. అప్పుడు ఆయన ఏం మాట్లాడలేదట. ఇక ఆ తర్వాత ఎయిర్పోర్ట్ మేనేజర్ కూడా అడుగుతున్నారు అని ఆయన వదలకుండా మాట్లాడుతున్నాడట. అప్పుడు సరే అన్నాను అంటే ఆయన సరే అన్నాడట. కానీ ఇంకొక పక్క ఆయన ఏదో ఒక విధంగా ఆలోచిస్తూనే ఉండిపోతున్నాడట. మళ్ళీ ఫైళ్ళు చూసుకుంటున్నాడంట. ఇంతలో ఆయన భార్య గారు అంటే గోపిక గారు వచ్చారు. అంటే పీవీఆర్కే ప్రసాద్ గారి భార్య గారు గోపిక, ఆవిడ వచ్చిందంట. అప్పటికే ఆయన బయలుదేరిపోయి ఉంటారని ఆవిడ అనుకునిందంట. కానీ అక్కడ చూసి ఆశ్చర్యపోయి, ఏమిటండి ఇంకా మీరు బయలుదేరలేదు, ఇక్కడే ఉన్నారు, పదకొండు అయింది, ఫ్లైట్కి టైం అయిపోయింది కదా అనేసి చెప్పారట. అంటే అప్పుడు ఆయన కొంచెం నిర్లిప్తంగా అదే చూస్తున్నాను, టైం అయింది కదా, బయలుదేరాలి బయలుదేరాలి అని ప్రసాద్ గారు అన్నారట. కానీ ఆ మాట అన్నానే కానీ అటు తిరగగానే మళ్ళీ అలాగే కూర్చుండిపోయాను, ఫైళ్ళు చూస్తూ ఉండిపోయాను. అంటే ఆవిడ అటు తిరగగానే అలాగే ఉండిపోయి అలాగే ఫైల్ చూసుకుంటూ కూర్చుండిపోయాను అని చెప్తున్నారు. ఇప్పుడు ఫ్లైట్కి టైం అయిందని తెలుసు, లేవాలని వెళ్ళాలని ఓ పక్క క్షణక్షణం గుర్తొస్తుంది. మరోపక్క అంతర్లీనంగా నాకు అర్థం కాని ఏదో స్తబ్దత నాలో పెరిగిపోయింది అని ప్రసాద్ గారు చెప్తున్నారు. ఇక అలా ఉండిపోతాం ఒక్కొక్కసారి. అలాంటి సిచ్యువేషన్ ఇక్కడ మనకి ఈయన ప్రసాద్ గారి జీవితంలో జరిగింది. మరికొద్దిసేపటికి మళ్ళీ వచ్చాడు. వచ్చి అప్పుడు సార్ ఎయిర్పోర్ట్ మేనేజర్ మళ్ళీ ఫోన్ చేశారండి, విమానం బయలుదేరే టైం అయిందంట, మీరు ఇప్పటికే బయలుదేరిపోయి ఉంటే విమానాన్ని కొద్దిసేపు నిలుపుతానంటున్నాడు అని చెప్తున్నారు. అప్పటికి ఆయన సరే అని అలాగే మళ్ళీ ఫైళ్ళలో మునిగిపోయాడట. ఇప్పుడు అతనికి ఎలాంటి జవాబు కూడా స్పష్టంగా చెప్పడానికి నాకు మనసు అనేది అంగీకరించలేదని ఆయన చెప్తున్నాడు ప్రసాద్ గారు. ఇప్పుడు అంటే ఏం చెప్పాలో ఆయనకి తెలియని పరిస్థితిలో ఆయన ఉన్నాడట. బాధ్యత బయలుదేరాలని అనిపిస్తుంది, కానీ మనసుకి బయలుదేరే ఉత్సుకత అనేది లేదు అని. కాబట్టి మరి కొద్దిసేపటికి క్లాంప్ కర్క్ మళ్ళీ వచ్చి సంకోచిస్తూ చెప్పాడు, విమానం బయలుదేరిపోయింది అని. ఇప్పటికీ ఆయనకి ఒక్కసారిగా మనోవికాసం కలిగింది. నేను వెళ్ళకపోతే రాగల తీవ్ర పర్యవసానం ఎలాంటిదో ఊహల్లోకి ప్రవేశించింది. అంటే ఇంకా మనం అక్కడికి వెళ్ళకపోతే అది ఎలా ఉంటుందండి, ఇప్పుడు ఈవో ముఖ్యమంత్రి ఎలా వస్తున్నారంటే వెళ్ళకపోతే బాగుండదు కదా, కాబట్టి అది ఆయన ఊహల్లోకి వచ్చింది. ఇప్పుడు అంతే వెంటనే ఆయన ఏం చేశాడు, హైదరాబాద్లో దేవాదాయ శాఖ కమిషనర్ చంద్రమౌళి రెడ్డి గారికి టెలిఫోన్ చేసి నా తరపున మీరే రేపు వెళ్ళిరండి, ఉగాది కార్యక్రమం నడిపించండి అని చెప్పి ఈయన అభ్యర్థించారట. ఆయన ఆశ్చర్యపోయి మర్యాదపూర్వకంగా మాట్లాడినా ఆయన మాటల్లో అయిష్టత, చిరాకు అనేది ఈయన గమనించారు ప్రసాద్ గారు. కానీ ఇక ప్రసాద్ ఎందుకు రాలేదు అని ముఖ్యమంత్రి అడిగితే, ఏదో మూడు లేక రాలేదు అని ఎలా చెప్తాను అంటూ చంద్రమౌళి రెడ్డి గారు ఈయన అడిగారట. అడిగితే పోనీ కారులో బయలుదేరి వచ్చేయి, ఉదయానికల్లా వచ్చేయచ్చు కదా అని ఒక సలహా కూడా ఇచ్చారంట. ఎవరు? హైదరాబాద్లో ఉన్నటువంటి చంద్రమౌళి రెడ్డి గారు. అయినా ఎందుకో తెలీదు ప్రసాద్ గారికి హైదరాబాద్ వెళ్ళాలని అనిపించకుండా అడ్డుపడుతున్న ఒక అవ్యక్తమైన మానసిక స్థితి. అంటే ఒక్కొక్కసారి మనకు కూడా ఈ విషయం జరుగుంటుందండి అందరి జీవితాల్లో. ఒక్కొక్కసారి ఆలోచించండి, ఎవరైనా సరే అలాంటి సిచ్యువేషన్ మీకు ఎదురై ఉంటే తప్పకుండా కామెంట్లో తెలియజేయండి. అలా ఈయనకి కూడా ఆ రోజు హైదరాబాద్ వెళ్ళాలి అని అనిపించకుండా ఏదో ఒక మనసులో ఒక స్తబ్దత, అలాగే ఒక మానసిక స్థితి అన్నమాట. అవ్యక్తం అంటే మనకు కనిపించకుండా ఏదో ఒక శక్తి అలా ఆపి పెడుతుంది. ఇప్పుడు మళ్ళీ బ్రతిమలాడాడంట ఆయన్ని, ఏదో సార్ మీరే మేనేజ్ చేయండి, ఏదో ఒక ఏదో ఒకలాగా మీరే మేనేజ్ చేసేయండి అని, మనసు బాగలేదు నన్ను వదిలేయండి అని చెప్పి ప్రసాద్ గారు ఫోన్ పెట్టేశారు. సరే అక్కడికి ఇంకా చంద్రమౌళి రెడ్డి గారికి చెప్పాక కూడా ఎందుకు ఆయనకి అన్యమనస్కంగానే ఉండిపోయారట. ఛా ఏమిటిది, ఎందుకు ఇలా జరుగుతుంది, ఎందుకు పోలేకపోతున్నాను అనుకుంటున్నానే కానీ వెళ్ళాలన్న ప్రయత్నం మాత్రం చేయలేకపోతున్నాను. అలా సమయం గడిచిపోతూ ఉందన్నమాట. ఇప్పుడు అకస్మాత్తుగా మధ్యాహ్నం ఒంటి గంట ప్రాంతంలో, ఇంతకుముందు మాట్లాడాం కదండి, ఆ క్యాంప్ క్లర్క్ ఒక ఆయన ప్రసాద్ గారి దగ్గరికి పరిగెత్తుకుంటూ వచ్చాడటండి. వచ్చి, సార్ ఎవరో టెలిఫోన్ చేశారు, ఘాట్ రోడ్లో కిందకి దిగుతున్న యాత్రికుల బస్సు పక్క పిట్టగోడను గుద్దేసి పల్టీలు కొడుతూ రెండు మలుపుల మధ్య లోయలోకి పడిపోతుంటే చూశారట, చూస్తూనే మీకు ఫోన్ చేస్తున్నాను అంటూ కంగారుగా చెప్పాడు సార్ అని ఈయన చెప్పారనమాట. చెప్తే ఆయన ప్రసాద్ గారు నివ్వెరపోయి ఆయన మరుక్షణం కూడా ఆయన బాధ్యత వెంటాడి సరే ఎలాగైనా సరే తిరుమలేశుని ద తలుచుకుంటూ కార్యరంగంలోకి దిగిపోయారనమాట. దిగిపోయినప్పుడు ఆగమేఘాల మీద నేను చే అంటే ప్రసాద్ గారు చేయవలసిన పనులన్నీ కూడా మొదలుపెట్టారంటండి. ఆ రోజు ఆదివారం అట, అధికారులంతా కూడా సెలవుల్లో ఉన్నారు. కానీ ముందుగా బస్సు పడిపోయిన చోటికి పరిగెత్తిపోయి మళ్ళీ అక్కడ ఆగిపోయి స్వయంగా సంబంధిత శాఖలు అంటే అక్కడ ఉన్న అధికారులకంతా కూడా ఫోన్లు చేసి ట్రాన్స్పోర్టు, ఇంజనీరింగు, మెకానికల్ శాఖ, అలాగే administration, hospital, ambulance, security, police, fire service ఇలా ఆయన గుర్తొచ్చిన శాఖలన్నిటికీ ఫోన్లు చేసేసి క్షణాల్లో అందరినీ ప్రమాదం జరిగిన చోటికి బయలుదేరేశాక అప్పుడు ఆ ప్రమాద స్థలానికి పరిగెత్తాడట. అప్పట్లో సెల్ ఫోన్ లేవు కాబట్టి అర్జెంట్ మెసేజ్ పంపడానికి వీలుగా నాతో పాటు రెండు కార్లు తీసుకువెళ్తూ వైర్లెస్ సెట్స్ తీసుకురమ్మని పోలీసులకు కూడా ఆయనకు చెప్పారట. ఇక ఉరుకులు పరుగుల మధ్య ఘాట్ రోడ్డుకి చేరుకుని ఆ ప్రమాద దృశ్యం చూసి ఆయన హృదయం కలిసివేసిందంటండి. ఆ తర్వాత అలాంటి ఘోర ప్రమాదాన్ని అంతకుముందు ఎప్పుడూ ఆయన చూడలేదట. ఇప్పుడు నలభైకి పైగా మలుపులుండే పాత ఘాట్ రోడ్లో బస్సులు దిగడానికి ఇప్పుడు ఉపయోగిస్తున్నారు కదండి. అది కొన్ని మలుపులు ఎంత నిటారుగా ఉంటాయంటే కొన్ని చోట్ల పై మలుపు కొసకి అలాగే కింద మలుపు కొసకి నలభై నుంచి యాభై అడుగుల వ్యత్యాసం అంటే ఎత్తులో ఉంటుందంట. ఇప్పుడైతే ప్రమాదం జరిగిన మలుపులో పరిస్థితి ఇంకా ఘోరంగా ఉందట, తీవ్రంగా ఉందట. బస్సు ఒక మలుపులో పిట్టగోడను గుద్దేసి కింద బోల్తా పడిన చోట మధ్యలో ఒకటి రెండు మలుపుల్ని అంటే మధ్యలో ఒకటి రెండు మలుపుల్ని కొంచెం లోపలగా ఉండే వాటిని సైతం దాటేసి బండరాయి దొర్లి పడినట్లుగా ఒక నిటారైన కొండవాళ్ళ మీద పడి చెట్ల కొమ్మలు అడ్డం కావడంతో అంటే చెట్ల కొమ్మలు అడ్డం రావడంతో ఇక దొర్లు పోలేక తాత్కాలికంగా ఆగిపోయిందనమాట. అలాగా ఆ తాకిడికి బస్సు బాగా నుజ్జు నుజ్జు అయిపోయింది. కిటికీలు ద్వారం కూడా ఒత్తిడికి సొట్టలు పడిపోయి అప్పచ్చిలా అణగారిపోయాయి. ఇలా అంతా ఉంది అక్కడ పరిస్థితి. ఇప్పుడు అప్పటికి ముగ్గురు నలుగురు యాత్రికులు ఆ పగిలిపోయి ముడుచుకుపోయిన కిటికీల్లో నుంచి బయటకు రావాలని అవస్థపడుతున్నారటండి. ఇప్పుడు ఆ బస్సు దగ్గరికి చేరాలంటే పై మలుపు నుంచి ముప్పై అడుగుల లోతుకి దిగాలి, లేదంటే కింద అందుబాటులో ఉన్న ఘాట్ రోడ్ నుంచి నలభై యాభై అడుగుల ఎగువకి అంటే పైకి వెళ్ళాలి. అక్కడ బండరాళ్ళు, తుప్పలు, చెట్లు మధ్యలో నుంచి వెళ్ళడం తప్ప వేరే మార్గం లేదు. కాబట్టి బస్సులో ఇరుక్కుపోయిన యాత్రికులు రక్షించండి రక్షించండి అంటూ వాళ్ళ ఆర్తనాదాలు, ఆ తర్వాత గోవింద గోవింద వెంకటరమణ కాపాడు తండ్రి అనుకుంటూ అలాగా వాళ్ళు దీనంగా స్వామిని పిలుస్తున్నారనమాట. ఇప్పుడు అతి కష్టం మీద బస్సులో నుంచి బయటికి పాకుతూ రాగలిగిన యాత్రికుల్ని అలాగే యాత్రికులకి అలాగే వెనకాల బస్సులో వచ్చిన యాత్రికులు ఒక గొలుసులాగా ఏర్పాటు చేసి వాళ్ళ వల్ల అయిన సహాయం వాళ్ళు చేస్తున్నారు. ఇప్పుడు కొద్ది క్షణాల్లో అక్కడికి అంబులెన్స్, టీటీడీ ఇంజనీర్లు అక్కడికి చేరుకున్నారు. ఆ తర్వాత బస్సు పడిన పరిస్థితిని చూస్తే ఇంజనీర్లకి చెమటలు పట్టేశాయంట, అంత ఘోరంగా ఉంది పరిస్థితి. కాబట్టి బస్సు తలకిందులుగా ఒక కొండవాలులో పడి ఉందంట. పల్టీలు కొడుతూ పడడం వలన సొట్టలు పడిపోయి కింద కొండరాతికి అంటుకుపోయినట్లు అయిపోయిందంట. పైనుంచి చూస్తే బస్సు చక్రాలు ముందుగా కనిపిస్తున్నాయి. ఆయనకి సహనం క్షీణించిపోయి ఇక ఎలాగైనా సరే ఈ యాత్రికుల్ని ఏదో ఒకటి కాపాడే ప్రయత్నం చేయండి అయ్యా అంటూ ఆయన అక్కడ అరిచారట. ఇప్పుడు ఇంజనీర్లు పని మొదలు పెట్టారట. ముందుగా అందుబాటులో ఉన్న వైపు నుంచి బస్సుకు బస్సు బాడీకి మూడు రంధ్ర పెద్ద రంధ్రాలు చేశారట. అంతా ఇరవై ఇరవై ఐదు నిమిషాల వ్యవధిలో చాలామందిని బయటికి తీసుకురాగలిగారట. కానీ ఇంకా కొంతమందికి చేతులు రెండో వైపు వాళ్ళలోకి ఉన్న కిటికీల్లో ఇరుక్కుపోయి అలా ఉండిపోయాయట. బాడీని అటువైపు కట్ చేయడం సాధ్యమయ్యే పని కాదు. కాబట్టి ఏం చేయాలి? ఆ ఇరుక్కుపోయిన ప్రయాణికుల ముఖాల్లో ఆందోళన, బస్సు లోయలోకి పడిపోకముందే మిమ్మల్ని కాపాడరు అన్నట్లు వాళ్ళు చూస్తున్నారట. దైన్యమైన పరిస్థితి, ఆ పేలతనం వాళ్ళు కనిపిస్తుండే తీరు చూసి ఈయన బాధపడ్డారు. కానీ ఆ తర్వాత వాళ్ళని అక్కడున్న పరిస్థితులు బయటికి తీయలేని స్థితి అంట. కాబట్టి అప్పటికే కొందరు భక్తులు అక్కడ తగిలిన గాయాలకి ప్రాణాలు కోల్పోయారంట. కొంతమంది షాక్ తిని చలించిపోయిన వాళ్ళకి, అంటే బస్సులోంచి బయటకు వచ్చే వరకు ఆ బాధ తెలియకుండా ఇంజక్షన్లు మాత్రలు ఇచ్చారటండి. ఆ తర్వాత ఈ పరిస్థితుల్లో ప్రాణాలతో ఉన్న వాళ్ళని ఎలాగైనా కాపాడుకోవాలనేది ఆయన ఆరాటంగా ఉనింది. కాబట్టి వాళ్ళంతా తిరుమలేశుని ఉనికి మీద నమ్మకంతో ఈ యాత్రకు వచ్చారు. కాబట్టి వాళ్ళందరూ కూడా రక్షించాలని ఈయన క్షణక్షణం కోరుకున్నాడట. కానీ మిగిలి ఉన్న వాళ్ళైనా కాపాడగలమా లేదా అనే ఆందోళన ఈయన్ని వెంటాడింది. ఆ తర్వాత కొద్ది నిమిషాలు తర్జన భర్జన తర్వాత ఇంజనీర్లు తేల్చి చెప్పేశారంట, బస్సుని పైకి లేచి ఎత్తి ఉంచితే తప్ప రెండో వైపు కిటికీలు కట్ చేయడం సాధ్యపడదు, నా శక్తికి యుక్తికి అదొక పరీక్ష అనేసి ఈయన అంటున్నారు. సరే, ఆ తర్వాత ఆయన సర్వ అధికారాన్ని ఉపయోగించి కూడా చిన్న సైజు క్రేన్లు అవన్నీ కూడా తెప్పించారటండి. ఆ తర్వాత ఇక ఇంజనీర్లందరినీ కూడా ఉత్సాహపరిచి అందరికీ పట్టుదల పెరిగింది. ఆ తర్వాత ఒక అరగంట వ్యవధిలో బస్సు నాలుగు వైపులా కొక్కాలు తగిలించి డెరెక్ సహాయంతో, అదే క్రేన్ల సహాయంతో బస్సు పైకి లేపారు. ఇనుమడించిన ఉత్సాహంతో అందరూ కూడా మెకానిక్స్ బస్సు బస్సు కింద నుంచి దూరి గ్యాస్ కటింగ్ యంత్రాల సహాయంతో బస్సు బాడీ అంచుల వెంబడి కట్ చేయడం ప్రారంభించారు. ఒక గంటలో ఆ కిటికీలో ఇరుక్కున్న వాళ్ళని కూడా సునాయాసంగా యువతలకు చేర్చేశారనమాట. అప్పటికే సాయంత్రం నాలుగు అయిపోయిందంట. కాబట్టి అందరూ కూడా ప్రతి ప్రయాణికుని, అంటే ప్రతి యాత్రికుడిని కూడా శరవేగంతో తిరుమలలోని రియా హాస్పిటల్లో, అంటే తిరుపతిలోని రియా హాస్పిటల్లో తరలించి చికిత్స కూడా చేశారట. చాలామందికి ఫ్రాక్చర్ వంటి గాయాలు తగిలాయి. కాబట్టి అయినా కూడా అందరినీ ఆయన వల్ల అయినంత వరకు కాపాడారట. సరే, ఇక ముందుగానే వాళ్ళకి ప్రమాద స్థలానికి వెళ్ళకముందే టెలిఫోన్ చేసి, అంటే ఆయన ఫోన్ చేసి హెచ్చరించడం వలన హాస్పిటల్లో యాత్రికులకి చికిత్స చేయడం కోసము డాక్టర్లందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. కాబట్టి చికిత్సలో లోపం లేకుండా టీటీడీ ఖర్చుతో అందరికీ పూర్తి వైద్య సదుపాయాలు అందించడం జరిగిందనమాట. ఇదంతా ఒక పక్క జరుగుతూ ఉంటే ఆయన పీవీఆర్కే ప్రసాద్ గారు మరోపక్క అడ్మినిస్ట్రేటివ్ సిబ్బందిని సమావేశపరిచి ఎవరేం చేయాలో వాళ్ళకందరికీ కూడా వివరించారట. చనిపోయిన వారి, గాయపడిన వారి బంధువులకు కబురు పంపించాలి, వీళ్ళని చూడడం కోసం వచ్చే బంధువులు మిత్రుల కోసము భోజన వసతి సదుపాయాలు కల్పించాలి అని ఆయన తెలియజేశారట. ఆ తర్వాత బస్సులో నుంచి తీసిన లగేజీని పూచిక పుల్లతో సహా, అంటే ఏమి ఏదైనా సరే ఒక గుండి మనం అంటాం కదండి, చిన్న గుండు సూది అయినా సరే వాళ్ళతో సహా వాళ్ళకి అందరికీ వాళ్ళదే అందించేయాలని, అలా ఆయన కూడా యాత్రికుల బంధువులకు అప్పగించేయాలని తెలియజేశారట. ఆ తర్వాత మృతదేహాలను ఆయా ఊళ్ళకి వాళ్ళ అడ్రస్కి పంపడానికి అంబులెన్స్లు కూడా ఏర్పాటు చేశారట. ఇక స్వల్ప గాయాలతో బయటపడిన వారికి వారి వారి ఇచ్ఛానుసారం వాళ్ళ ఊళ్ళకి చేరడానికి రవాణా సదుపాయం కూడా కల్పించారంటండి. ఆ తర్వాత మరి పేద యాత్రికులు ఉంటే వారికి మరింత శ్రద్ధతో రవాణా సదుపాయాలు చేయాలి కాబట్టి ఇవన్నీ కూడా కూలిపోయిన పెట్టెగోడను వెంటనే పునర్నిర్మించాలి అని ఇవన్నీ కూడా ఆయన చేపించారట. అలా ఎన్ని పనులు ఎంతమందికి చెప్పానో ఆయనకి గుర్తులేదు అని చెప్తున్నారు. కానీ స్వామివారి ఉత్సవాల సందర్భంలో మినహా, అంటే స్వామివారి ఉత్సవాల సందర్భంలో కాకుండా ఇతర సందర్భాలు ఎక్కడా కూడా ఇంచుమించు అంతమంది అన్ని శాఖల అధికారులని ఉత్తేజపరిచి పరిగెత్తించి ఉరుకులు పరుగుల మీద పనిచేయించిన సంఘటన ఆయన టీటీడీ సర్వీసులో అది ఒక్కటేనంట. ఇక ఇంత చేస్తున్నా కూడా ఏ మూల ఏ ఒక్క యాత్రికుడి కష్టం కలిగినా ఇంత ప్రయాస వృధా అవుతుందని ఆయన స్వయంగా ప్రతి ప్రయాణికుణ్ణి, అంటే ప్రతి యాత్రికుణ్ణి హాస్పిటల్లో, గెస్ట్ హౌస్లో మళ్ళీ మళ్ళీ పలకరించి వాళ్ళందరి ముఖాల్లో సంతృప్తిని చూశాక అప్పుడు ఆయన ఏ అర్ధరాత్రికో వెళ్ళి ఆయన నివాసానికి చేరుకున్నాడటండి. ఇక మర్నాడు నిద్ర లేచేసరికి ఆయన పత్రికలలో మామూలుగా న్యూస్ పేపర్లు వస్తాయి కదండి, కొండ లోయలోకి పడిపోయినటువంటి ఆ దుర్ఘటన, అలాగే ఆగమేఘాల మీద ఎగ్జిక్యూటివ్ ఆఫీసర్ అంటే మనకి ఈ పీవీఆర్కే ప్రసాద్ గారు, అలాగే టీటీడీ యంత్రాంగం మొత్తం కూడా తరలి వచ్చి యాత్రికుల్ని కాపాడిన తీరు గురించి అభినందన భావాలతో వెలువడిన వార్తలతో అనేక మంది శ్రేయోభిలాషుల ప్రశంసపూర్వక టెలిఫోన్ కాల్స్తో ఆ ఉగాది ఉషోదయం ఆయనకి జరిగిందటండి. అంటే పీవీఆర్కే ప్రసాద్ గారు రాసుకుంటున్నారు, ఆ ఉగాది ఉషోదయం నాకు కొండంత సంతృప్తిని మిగిల్చింది అని రాసుకున్నారు. ఇప్పుడు ఇందులో మనం ఆలోచించాలండి ఒకసారి. ఇప్పుడు ఫైనల్గా ఆయన ఒక లైన్ రాశారు, ఏమిటంటే అలా ముందు రోజు నేను హైదరాబాద్ వెళ్లకుండా నిలిచిపోవడం వల్ల ఒక పరమార్థం నెరవేరినట్లయింది. కానీ ఏ శక్తి నన్ను అలా వెళ్ళనీయకుండా అడ్డుపడింది అన్నది అర్థం కాకుండా మిగిలిపోయింది అని రాసుకున్నారు. ఒక్కసారి ఆలోచించండి, భగవంతుడిని నమ్మి మనం ముందుకు నడుస్తూ ఉంటే ముందు రాబోయే ఆ ప్రమాదాలని ఆయన హెచ్చరించి ఏదో ఒక విధంగా మనకి దారి అనేది చూపిస్తాడు. కాబట్టి మనము ఒక పని చేయాలి అనుకుంటే ఆ పని మనకి ఎంతవరకు అవడం లేదంటే ఆ పని చేయడంలో ఏదో పొరపాటు ఉంది, లేకపోతే ఆ పని నిలిచిపోవడం ఒక పక్క అయితే అంతకు మించిన ఒక ఎంతో మంచి విషయం నీ చేతులతో జరగాల్సి ఉంది కాబట్టి ఆ పని నిలిచిపోవడం జరిగింది. ఈ అంతకు మించిన పని ఏదో జరగాల్సి ఉంది. కాబట్టి దీన్ని బట్టి ఏమర్థమైంది, భగవంతుడు ఆయన్ని నమ్ముకుంటే మనము ఆయన మన వెంటే ఉండి నడిపిస్తాడు అనేదానికి ఇది ఒక చక్కటి నిదర్శనం అండి. ఆయన స్వయంగా ఆయన టీటీడీలో ఆ పని చేసినప్పుడు ఆ సంవత్సరాల్లో జరిగినటువంటి ఎన్నో అద్భుతాల గురించి ఆయన రాసుకోవడం జరిగింది. ఆయన ఒక పక్క ఆయన ఖచ్చితంగా వెళ్ళాలి, ఎందుకంటే ఆయన ఈవో ఒక ముఖ్యమంత్రి ఇలా వస్తున్నారు, ఆ కార్యక్రమాన్ని అంత ఇదిగా వాళ్ళు నడిపించాలి కాబట్టి తప్పకుండా వెళ్ళాలి. కానీ ఆయన ఏదో ఒక మనసులో ఆ మానసిక స్థితి అనేది వెళ్ళకుండా ఆయన్ని ఆ భగవంతుడి లీల ద్వారా ఆపింది. ఆపి ఇంతమందిని కాపాడవలసిన ఆ సంఘటన అనేది ఉంది కాబట్టి భగవంతుడు ఆయన్ని హైదరాబాద్ వెళ్ళనీయకుండా ఆపాడు. ఆ తర్వాత ఇలా జరగడం, వాళ్ళని కాపాడడం, వాళ్ళందరికీ చికిత్స అందించడం, ఇంత గొప్ప పనులు చేయడం ఆయన చేతుల మీద జరగాలి కాబట్టి, ఆయన ఉన్నాడు కాబట్టి అంతమందిని అక్కడికి గ్యాదర్ చేసి వాళ్ళందరినీ ప్రాణాలతో ఉండేలా చేశాడండి. ఒకవేళ ఆయన హైదరాబాద్ వెళ్ళిపోయి ఉంటే ఆ పరిస్థితిని మనం తలుచుకోలేం కూడా. ఎందుకంటే అసలు ఆయన ఉన్నాడు కాబట్టి ఒక అధికారంలో ఆయన వచ్చి అన్నీ చేపించాడు. అయితే ఆయన లేకపోయి ఉంటే అంత తర్జన భర్జన అయిపోయి ఉంటుంది. కాబట్టి ఒక్కటి అర్థం చేసుకోవాలండి, భగవంతుడు మనము ఎక్కడికి ఎప్పుడు వెళ్ళాలి, ఎక్కడికి ఎప్పుడు వెళ్ళకూడదు అనే విషయాలను కూడా ఆయన్ని పాదాలు పట్టుకొని మనం అనుసరించేటప్పుడు మనకి తెలియజేస్తాడు. కాబట్టి తప్పకుండా అందరూ కూడా ఇది జరగలేదు, ఇది జరిగింది అని ఎవరూ బాధపడకండి. జరగలేదు అంటే ఒక విషయం, అది మన మంచికే. ఒక విషయం జరిగింది, అది మన మంచికే. కాబట్టి ఏది జరిగినా ఆ భగవంతుడి హస్తం ఉందని మాత్రం ఎవ్వరూ మరవకూడదు. జై శ్రీకృష్ణ. కృష్ణార్పణం.